అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop Vijayawada నుంచి. ఆ, యాక్చువల్గా ఆ, ఎల్లుండ మనకి ఆ, వరలక్ష్మి వ్రతం కాబట్టి సో ఈరోజు నేను కలసాలకు సంబంధించిన కలెక్షన్స్ అన్నీ చూపిస్తాను. అలాగే కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ కూడా వచ్చినాయి, కొత్త మోడల్స్, అవి కూడా చూపిస్తానండి. ఇంకోటి, రేపు ఆ, ఆగస్ట్ ఫిఫ్టీన్త్ మాది హాలిడే కాదు, షోరూమ్ ఓపెన్లోనే ఉంటుంది. సో ఆ, రేపు ఎవరైనా రావచ్చు, అంటే ఆ, ఎవరికైతే ఏమైనా కావాలనుకుంటే వాళ్ళు రావచ్చు. సో రేపు అయితే ఓపెన్ డేనే, ఓపెన్లోనే ఉంటుంది, వర్కింగ్ డే అనమాట. ఇంకా మనం కలెక్షన్స్లోకి వెళ్ళిపోదాం. అదొకటి, నువ్వు కరుంగల్ మాల్ గురించి యాక్చువల్గా చాలా చాలా మంది డౌట్స్ అడుగుతున్నారు. సో ఇది ఇది ఉన్నప్పుడు నాన్ వెజ్ తినచ్చా, కరుంగల్ మాల్ వేసుకుని పడుకునేటప్పుడు తీసేయాలా, ఆడవాళ్ళు ధరించచ్చా, ఇలా రకరకాల డౌట్స్ ఉన్నాయి. సో యాక్చువల్గా మీ కరుంగల్ మాల్ అనేది మెయిన్ నేను నేను మళ్ళీ మీకు చెప్పాను కదా. సో ఎప్పు ఇది పెట్ ఇది ఉంచుకుని నాన్ వెజ్ తినకూడదని ఎక్కడా లేదు. అలాగే మీ మనం ఏంటంటే కొన్ని యాక్చువల్గా ఇది మీరు టెక్నికల్గా ఒక సైంటిఫిక్గా ఇది ప్రూవ్ అయి ఉంది. కరుంగల్ మాల అనేది మెయిన్ అనేది ఇది మైండ్ పీస్ఫుల్నెస్ కోసం ఒకటి. నెక్స్ట్ ఏంటంటే మామూలుగా మనకి ఆధ్యాత్మికంగా అయితే మా మాత్రం ఇది మాత్రం నరదిష్టికి బాగా పనిచేస్తుందండి. నరదిష్టికి, ఆకర్షణ శక్తికి మాత్రం చాలా చాలా బాగా పనిచేస్తుంది. సో వ్యాపారస్తులు అవ్వచ్చు, గృహిణులు అవ్వచ్చు, అలాగే చదువుకునే పిల్లలు అవ్వచ్చు, సో అందరికీ వేయచ్చు అనమాట. ఇంక ఈవెన్ చంటి పిల్లలకు కూడా మనం దిష్టి చుక్క పెడుతున్నాము, ఆ మెల్లో నల్ల పూసలతో వేస్తూ ఉంటారు, దానికన్నా కరుంగల్ మాల వేస్తే ఇంకా చాలా మంచిదన్నమాట. సో ఏ డౌట్స్ పెట్టుకోవద్దు, ఎప్పుడు ఎప్పుడు వేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే రాత్రిపూట తీసి మనం మాల పక్కన పెట్టి పడుకోవడం మంచిది, అంటే ఎవరైతే మ్యారేజ్ అయిన వాళ్ళు. సో అంతే తప్ప ఇంకా మిగతా టైం అంతా ఎప్పుడు కూడా మనం వేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాం. సో ఇప్పుడు నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి మీకు గజలక్ష్మి దీపం అనమాట. గజలక్ష్మి దీపంలో ఇది మీకు చూడండి, ఇది కటింగ్ మోడల్, ఇది ఇది యాంటిక్ ఫినిషింగ్లో వస్తుంది. మీకు అఖండం కూడా, అంటే ఈ దీపం యొక్క వెడల్పు కూడా దగ్గర దగ్గర మనకి ఐదు అంగుళాలు వెడల్పు వస్తుంది. లోతు కూడా అలాగే ఉంటుంది, లోతు వచ్చి ఒక అంగుళం లోతు వస్తుంది. చాలా చాలా బాగుంటుంది అనమాట. నూనె కూడా ఎక్కువ పడుతుంది. ఇది వెడల్పు దీపం, గజలక్ష్మి దీపం అనమాట. సో మనం అఖండ దీపంగా పొద్దున్నుంచి సాయంత్రం వెలిగించుకోవడానికి, అది కూడా యాంటిక్ ఫినిషింగ్ యాంటిక్ ఫినిషింగ్లో వస్తున్న గజలక్ష్మి దీపం విత్ కటింగ్తో వస్తుంది అనమాట. ఇది పూర్తిగా మనకి ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఒక మోడల్ అండి. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న గజలక్ష్మి దీపం వచ్చేటప్పటికి ఇది మనకి కామాక్షి దీపం, యాంటిక్లో కామాక్షి దీపం అనమాట. ఈ బేస్ వచ్చేటప్పటికి మనకి కామాక్షి దీపం బేస్ వస్తుంది. అలాగే ఇది హైట్ అనమాట, బాగా మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ హైట్తో వస్తుంది. నూనె కూడా ఎక్కువ పడుతుంది, లోత్ అనేది ఫుల్గా ఉంటుంది అనమాట. సో నూనె కూడా ఎక్కువ పడుతుంది. అలాగే గజలక్ష్మి వచ్చేటప్పటికి మనకి ఇంతకుముందు మీరు చూసింది ఏంటంటే అక్కడ కటింగ్ అయ్యి ఏనుగుల దగ్గర అక్కడక్కడ కటింగ్ అయింది. ఇది మొత్తం వచ్చేటప్పటికి వెనకాల మొత్తం మీకు వాల్ బేస్ వస్తుందన్నమాట. అలాగే లాభం నష్టాలు తోరణాలు కూడా కరెక్ట్గా లెక్కగా ఉంటాయి మీకు. సో లాభంతో మొదలయ్యి లాభంతోనే ఎండ్ అవుతాయి అనమాట. అలాగే పైన కీర్తిముఖుడు అంతా బాగుంటుంది. ఇది అఖండ దీపంలో ఏడున్నర అంగుళాల్లో వస్తున్న మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్లో వస్తున్న మనకి గోల్డ్ ప్లేటెడ్లో వస్తున్న కామాక్షి దీపం, గజలక్ష్మి దీపం అన్నమాట. ఇక్కడ మీకు చూస్తే ఇది కామాక్షి దీపం ఒక ఆకృతి. మీకు చూస్తే పువ్వులు పువ్వులు డిజైన్స్ అనేది ఇక్కడ వస్తాయి మీకు. ఇక్కడంతా చూడండి పువ్వులు పువ్వులు డిజైన్స్, ఇదంతా మీకు డిజైన్ అనేది చాలా చాలా బాగుంటుంది. మొత్తం హ్యాండ్ వర్క్. అలాగే అటు ఇటు చూస్తే మనకి ఒక కుర్చీ, అంటే మనకి ఇటు ఇటు ఒక స్తంభాల్లాగా అటు ఇటు డిజైను, ఇంకా పైన మధ్యలో చక్కగా గజలక్ష్మి అమ్మవారి ఎంబోజింగ్ వస్తారు బంగారు ఛాయలో. అలాగే పైన కీర్తిముఖుడు. ఇంక ఇటు చూస్తూ ఉంటే మనకి సూర్యుడి కిరణాలు ఎలా ఉంటాయో అంతగా అలాంటి కోరణాలు ఉంటాయి చుట్టూరుతో కూడా. ఎందుకంటే ఇవి మనం లెక్కేస్తాం కదా, లాభం నష్టం లాభం నష్టం. సో తోరణాలు కూడా చాలా చాలా బాగుంటాయి. ఇంకా పైన వచ్చేటప్పటికి కలసం వస్తుంది. పైన మీరు చూస్తే కలసం కూడా వస్తుంది అన్నట్టు, మామిడాకుల్లో కలసము. సో ఇది గజలక్ష్మి దీపం చాలా చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కూడా మనకి సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో వస్తుంది. సో ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్ బంగారు ఛాయలో వస్తుంది అనమాట మనకి ఫినిషింగ్ ఇదంతా కూడా చూస్తే. అలాగే వెనకాల చూస్తే మీకు అటు ఇటు గజాలు వచ్చి మధ్యలో పూర్ణ కలసం కూడా వస్తుంది అనమాట. సో ఇది చాలా చాలా స్పెషల్ అఖండ దీపం. సో శ్రావణ మాసానికే కాదు, రోజువారీ వెలిగించుకోవడం కూడా చాలా బాగుంటుంది. ఇది ఒక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తుంది వచ్చేటప్పటికి అష్టలక్ష్మి దీపం అనమాట. మధ్యలో గజలక్ష్మి ఉంటే గజలక్ష్మి అమ్మవారు ఉంటారు, ఇంకా చుట్టూ కూడా లక్ష్మిలు అందరూ వస్తారు. సో అష్టలక్ష్మి దీపంలోనే ఇది వెడల్పు, అంటే ఇక్కడ మీరు ఈ అమ్మవారి యొక్క అష్టలక్ష్మి ఇది వచ్చేటప్పటికి ఈ పార్ట్ అనేది చాలా వెడల్పుగా వస్తుంది. అంటే మనకి సప్తమాతృకల దీపం ఎలా వెడల్పుగా వస్తుందో ఆ మాదిరిగా వెడల్పుగా వచ్చి పైన పూర్ణ కలసం వచ్చి ఆ కలసం కింద కీర్తిముఖుడు వస్తాడు. అలాగే ఇది కూడా బేస్ కూడా చాలా పెద్దది, కామాక్షి దీపం, దీపం పెట్టే బేస్ కూడా చాలా పెద్దది. ఇది కూడా అఖండ దీపమే. ఇప్పుడు నేను ఏది చూపించినా అఖండ దీపాలే చూపిస్తున్నాను, ఎందుకంటే మనకి శ్రావణ మాసమే కాదు, నెక్స్ట్ వచ్చే పండగలకి కార్తీక మాసానికి అన్నిటికి కూడా అఖండ దీపం పొద్దున మనం వెలిగించి వెళ్ళిపోతే సాయంత్రం వరకు చక్కగా కొండెక్కుకుంటూ ఉంటాయి కాబట్టి సో నిత్య దీపారాధన ఇంట్లో వెలగాలి కాబట్టి అఖండ దీపాలు చూపిస్తున్నాను. అలాగే ఇదంతా కూడా మీకు అష్టలక్ష్మిలు వచ్చి మనకి ఎనిమిది అంగుళాల ఎత్తులో వస్తున్న చాలా పెద్ద వెడల్పు దీపం అనమాట. ఇంకా బ్యాక్ సైడ్ కూడా మీకు చూస్తే ఇక్కడ కూడా కలసం వస్తుంది, అటు ఇటు ఏనుగులు వస్తున్నాయి అనమాట. సో ఇది కూడా ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. ఇదొక మోడల్. సో అష్టలక్ష్మి దీపంలో మనకి పది అంగుళాల్లో వస్తున్న చాలా చాలా స్పెషల్ మౌల్డ్ అనమాట. ఇది స్పెషల్ అష్టలక్ష్మి దీపం. ఏంటి స్పెషల్ అంటే మీకు ఈ డిజైన్, అంటే ఈ దీపం మీద ఉన్న డిజైన్ అంతా కూడా చాలా చాలా హ్యాండ్ మేడ్ డిజైన్. అలాగే బేస్ కానీ, సో ఈ బేస్ వచ్చేటప్పటికి చుట్టూ పెద్ద పెద్ద కమలం రేఖలు వచ్చినట్టు వస్తాయన్నమాట. అలాగే ఇంకా స్పెషల్ ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా మీకు ఆ డిజైన్ అనేది మధ్యలో ఒక పెద్ద ముగ్గు ఆకారం వేసి అటు ఇటు డిజైను. అలాగే అష్టలక్ష్మిలు వచ్చేటప్పటికి మనకి కటింగ్ అవుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ ప్రతి అష్టలక్ష్మికి ఫ్రేమ్ కటింగ్ అవుతూ వస్తుందన్నమాట. సో ఇక్కడ గజలక్ష్మి మధ్యలో ఎప్పుడు గజలక్ష్మి అమ్మవారి మధ్యలో ఉంటారు. ఇంకా ప్రతి లక్ష్మీదేవి కూడా ఫ్రేమ్ కటింగ్ అవుతూ వస్తుంది. అలాగే వెనకాల బేస్ కూడా చాలా చాలా బాగుంటుంది. బేస్ ఒకటి, వెనకాల తోరణం, అలాగే కీర్తిముఖుడు, పెద్ద కీర్తిముఖుడు తలకాయి. సో చాలా చాలా బాగుంటుంది. ఇది వచ్చేటప్పటికి మనకి టెన్ ఇంచెస్లో వస్తున్న అఖండ దీపం అనమాట. సో మీకు మీరు ఎటువైపు నుంచి చూసినా కూడా ఇంకా వెనక భాగం చూస్తే మనకి ఫ్రంట్ ఇక్కడ అష్టలక్ష్మిలు వస్తే ఇక్కడ చూడండి, ఇక్కడంతా కూడా మనకి ముగ్గు డిజైన్ లాగా, నెమలీకల డిజైన్ లాగా ఇటంతా ఇవ్వటం జరిగింది. అలాగే పైన మనకి ఒక ముగ్గు వేశారు, ఒక పద్మం ముగ్గు. ఇంకా గజలక్ష్మి అమ్మవారు చక్కగా కమలంలో కూర్చున్నట్టు, అలాగే అమ్మవారు ఒక జడ, అటు ఇటు ఏనుగులు వెనక భాగం, ప్రతిదీ కూడా చాలా చాలా డీటెయిలింగ్ ఉంటుంది అనమాట. సో ఇది చాలా పెద్ద దీపం అనమాట అఖండ దీపంలో, అష్టలక్ష్మి దీపంలో. ఇది ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్తో వస్తుంది. ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తున్న మోడల్ వచ్చే వచ్చేటప్పటికి గజలక్ష్మి దీపమే పది అంగుళాల ఎత్తులో వస్తుందన్నమాట. సో ఇంకా డిజైన్ కూడా చాలా చాలా హెవీ డిజైన్తో వస్తుంది. ఇదంతా కూడా ఈ దీపం మీద ఉన్న బేస్ కానీ, కింద వచ్చిన పద్మ రేఖల డిజైన్ కానీ, అలాగే గోల్డ్ ప్లేటింగ్ కూడా చాలా చాలా షైనీగా వచ్చి గజలక్ష్మి అమ్మవారు ఉంటారు. అలాగే ఇదంతా కూడా కటింగ్ మోడలే. మీకు చూస్తూ ఉంటుంటే గజలక్ష్మి మోడల్ వచ్చేటప్పటికి ప్రతిదీ కూడా కటింగ్ మోడలే. ఇంకా అమ్మవారిని మీరు చూడొచ్చు. ప్రతిదీ కూడా మనకేంటంటే ఫ్లాట్ బేస్ ఇలా ఫ్లాట్గా వచ్చి అతుక్కున్నట్టు కాకుండా విగ్రహం అనేది మనకి అమ్మవారు, ఏనుగులు ఇలా సపరేట్ సపరేట్గా కనిపిస్తూ ఉంటాయి. అలాగే ఈ పైన మకర తోరణం కూడా అలాగే మీకు సపరేట్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఇందులో కూడా నూనె అనేది కూడా ఎక్కువ శాతం పడుతుంది అనమాట. అలాగే ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేటప్పటికి గజలక్ష్మి దీపం, గజలక్ష్మి అమ్మవారి ఆకృతి ఇది వెనక భాగం చూస్తున్నారు. దీపం వెనక భాగం కూడా మీకు అంతే క్లారిటీగా ఉంటుంది. సో యాక్చువల్గా మనకి అఖండ దీపం పొద్దున్న నుంచి రాత్రి వరకు వెలిగించుకోవడానికి అనువైన దీపాల్లో ఇవి చాలా చాలా పెద్ద సైజ్ అనమాట. ఇది పూర్తిగా ఎలక్ట్రో గోల్డ్ ప్లేటింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. సో నెక్స్ట్ నేను చూపిస్తున్న మోడల్ వచ్చేటప్పటికి మహా అఖండ దీపం. సో ఈ దీపం ఒక హైట్ వచ్చేటప్పటికి మనకి పద్నాలుగు అంగుళాల ఎత్తులో వస్తుంది. ఇది ఫుల్గా hand made and antique piece అనమాట.
సో యాంటిక్ అఖండ దీపం. మీకు ఈ దీపం ఒక వెడల్పు చూస్తేనే చాలా చాలా పెద్దది. ఈ కామాక్షి దీపం ఒక వెడల్పు, అంత పెద్ద దీపంలో నూనె కూడా మనకు పావు కిలో నూనె పడుతుంది. ఒత్తు కూడా వేసుకోవడానికి ఈ ఈ యొక్క మందంగా వస్తుంది అనమాట ఈ మనం ఒత్తి ఇక్కడ పెట్టుకోవడానికి. అలాగే విక్ హోల్డర్ పెట్టేసుకుంటే ఇంకా మనకి పని లేదు, ఇలా మధ్యలో పెట్టేసుకోవచ్చు. ఇంకా దీపం ప్రత్యేకత వచ్చేటప్పటికి ఆ డిజైనింగ్ కానీ కార్వింగ్ కానీ, కమలంలో పద్మాసనంలో అమ్మవారు కూర్చున్న విగ్రహం, ఆ విగ్రహం ఎంబోజ్ అయ్యి, అంటే మనకి ఆ విగ్రహం అనేది ఒక అరంగుళం ఎంబోజ్ అయ్యి వస్తూ ఉంటుంది. మీకు ఈ కార్వింగ్ డిజైనింగ్ అన్నీ కూడా చూడొచ్చు. అలాగే అమ్మవారు దీపం అచ్చుకి చాలా ప్రసన్నంగా ఉంటారు. ఇంకా ఏనుగులు వచ్చేటప్పటికి ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక ఏనుగు, అక్కడ ఒక ఏనుగు, అమ్మవారితో అమ్మవారికి తొండంతో పూలమాలలు పట్టుకుని ఎదరకాళ్ళు పైకి పెట్టినట్టుంటాయి. అలాగే ఒక పక్కన అమ్మవారి వాహనమైన గుడ్లగూబ, ఇంకోవైపు వచ్చేటప్పటికి అమ్మవారి దగ్గర ఇక్కడ ఉన్న కనకవర్షం కనకవర్షంతో నిండిన ఇది కలసం అన్నమాట. ఇంకా అమ్మవారి యొక్క బ్యాక్ సైడ్ ఇదంతా కూడా డిజైనింగ్, పైన మనకు వచ్చేటప్పటికి కర్టెన్స్ వేసిన డిజైనింగ్ లాగా పైన అంతా కూడా మీకు తెర లాంటి డిజైన్స్ వస్తున్నాయి. ఇంకా కీర్తిముఖుడు, చుట్టూ తోరణం, ఇదంతా ఎలా ఉంటుందంటే వైజయంతి మాల మనం పెడితే ఎలా ఉంటుంది, పువ్వులు పువ్వులు గుచ్చి లోటస్ ఫ్లవర్స్ గుచ్చి పెడితే గుచ్చితే ఎలా ఉంటుందో ఆ డిజైన్ వస్తుంది. సో ఈ దీపాన్ని ఎంత వర్ణించినా కూడా చాలా చాలా ప్రత్యేకమైన దీపం. మనం దీపం మాదిరిగా కాకుండా ఇక్కడ అమ్మవారిని గజలక్ష్మిని పెట్టుకుని ఇక్కడ చక్కగా మనం పువ్వులు పెట్టుకుని విగ్రహం కమ్ దీపంగా రెండింటిగా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూసిన మోడల్స్ అన్నీ ఆ ఆ కేటగిరీలోకి వస్తాయి. కాకపోతే ఇది యాంటిక్లో మహా అఖండ దీపం అనమాట, చాలా పెద్దది, ఫోర్టీన్ ఇంచెస్లో వస్తుంది. సో ఇదొక మోడల్. కలిసాలు ప్రతిదీ కూడా మనం కలిసాన్ని పెట్టుకోవడానికి, అలాగే అమ్మవారికి ఫేస్ను అమ్మవారి ఫేస్ పెట్టి అమ్మవారిని ఆకృతి తయారు చేసుకోవడానికి, అలాగే మనం గృహప్రవేశానికి, పెళ్ళిళ్ళకి అన్నిటికీ అన్నిటికీ వాడే కలసం బిందెలు అనమాట. ఇది కొడం కలసం అంటారు, కొడం అనమాట ఇది. ఇక్కడ చుట్టూ వస్తే అష్టలక్ష్ములు వస్తున్నారు, ఫుల్ హ్యాండ్ మేడ్ వస్తుంది మీకు ఇదంతా కూడా. సో ఇది పెద్ద సైజు వస్తుంది, అంటే మనకి ఒక రెండు లీటర్లు నీళ్లు, రెండు లీటర్లు మూడు నీళ్ళు మూడు లీటర్లు నీళ్లు పడుతుంది. అలాగే కొబ్బరి ఇంకా పట్టి వచ్చేటప్పటికి కుడుం కదండి, చాలా పట్టి మందంగా వస్తుంది. సో కలసంలో ఇదొక మోడల్. అలాగే ఇంకో మోడల్ చూపిస్తాను మీకు. ఇది రాగిలో వస్తుందండి, రాగిలో అష్టలక్ష్మి కలసం అనమాట. ఇది కూడా కుడుం కలసమే, ఇది కూడా అష్టలక్ష్మిలో వస్తారు. మన అమ్మవారి కలసం కట్టుకోవడం. యాక్చువల్గా మీకు అక్కడ కలసం చూపిస్తున్నాను కదా, ఆ అమ్మవారి కట్టింది రాగిదే. నేను యాక్చువల్గా నేను రాగి ఎందుకు సజెస్ట్ చేస్తానంటే కలసాలకి కానీ కలసాలకే కాదు, కలస కలసానికి, కలస పూజకి ప్రతిదానికి కూడా రాగి ఏంటంటే రాణింపు, రాగి రాకోరుతుంది, రాగి మంచిదన్నమాట. సో రాగి లోహంతో పెట్టిన కలసాలు చాలా చాలా మంచివి. సో అందుకనే నేను రాగిని ఎక్కువ సజెస్ట్ సజెస్ట్ చేస్తాను. అలాగే ఇది రాగి అష్టలక్ష్మిలు వస్తున్నారు. ఇంకా ఇందులోనే మీకు ఇంత ఇంత కాకుండా ఒక వన్ లీటర్తో కొంచెం లైట్ వెయిట్తో తయారైన అష్టలక్ష్మి చెంబులు అనమాట. యాక్చువల్గా ఇది వచ్చేటప్పటికి బఫింగు, ఇది వచ్చేటప్పటికి మీకు లేజర్ వర్క్ వస్తుందన్నమాట. సో ఇదైతే వన్ లీటర్ పడుతుంది. ఇది కుడుం, ఇది మామూలు కలసం, ఇది కుడుం అనమాట. అష్టలక్ష్మి కాపర్ కుడుం కలసం. ఇది వచ్చేటప్పటికి ఒక వన్ అండ్ హాఫ్ లీటర్ పైన పడుతుంది. ఇది వచ్చేది వన్ లీటర్ అనమాట. తర్వాత ఇందులో కూడా మీకు వన్ అండ్ హాఫ్ లీటర్ ఉందండి. అలాగే ఇత్తడిలో వచ్చేటప్పటికి మీకు రెండున్నర లీటర్లు కూడా అవైలబుల్లో ఉన్నాయి కలశాలు అనేది. Not only నేను వరలక్ష్మి వ్రతం కోసం ప్రత్యేకంగా చెప్పట్లేదు, గృహప్రవేశాలకి, పెళ్ళిళ్ళకి అన్నిటికి కూడా యూజ్ అవుతాయని చెప్తున్నాను. సో ఇది ఒక మోడల్. సో ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేటప్పటికి యాంటిక్లోనే అఖండ దీపం. ఇక్కడ చక్కగా మహాలక్ష్మి అమ్మవారు ఇక్కడ కూర్చుని ఉంటారనమాట. అలాగే ఇది అమ్మవారి విగ్రహం, ఇది పూర్తిగా అమ్మవారి విగ్రహం. ఈ మకర తోరణం కానీ ఈ విగ్రహం సైజు కానీ మనకి ఒక ఫైవ్ ఇంచెస్ వస్తుంది. అలాగే అఖండ దీపం వచ్చేటప్పటికి చాలా హెవీ లోతుతో వస్తుంది. ఇంకా అటు ఇటు వచ్చేటప్పటికి ఏనుగులు వస్తాయి అన్నమాట. ఇంకా బేస్ చూడండి, మీకు బేస్ అయితే ఒక త్రికోణ ఆకారంలో వచ్చి ఇక్కడ పద్మము, ఇక్కడ పద్మం, ఇక్కడ పద్మం, ఇక్కడ మధ్యలో ముగ్గులు లాంటి డిజైనింగ్, హ్యాండ్ కార్వింగ్ అనమాట. సో చాలా చాలా బాగుంటుంది. అలాగే ఒత్తు పెట్టుకోవడానికి మనకి అటు ఇటు రెండు నంది కొమ్ములు ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో లోపల వచ్చేటప్పటికి కమలం డిజైన్ కూడా వస్తుంది. ఇది పూర్తిగా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇది యాంటిక్ దీపం అనమాట. మనం విగ్రహంగా వాడచ్చు, అలాగే దీపాలను వాడచ్చు. మధ్యలో మనం ఒత్తేసి వెలిగించుకుంటే బాగుంటుంది. సో యాక్చువల్గా ఇది హెవీ వెయిట్తో వస్తుంది అనమాట. సో మనకి గజలక్ష్మి అమ్మవారి దీపాల్లో ఇక్కడ మా ఇదొక మోడల్ అనమాట అఖండ దీపంలో. ఇది హైట్ వచ్చేటప్పటికి మనకి seven point five inches height వస్తుంది. వెడల్పు వచ్చేటప్పటికి మనకి ఫైవ్ ఇంచెస్ వెడల్పు వస్తుంది. లోతు వచ్చేటప్పుడు అంగుళం లోతు వస్తుంది అనమాట ఇది. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన దీపాల కలెక్షన్స్ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా నచ్చితే నాకు వాట్సాప్ చేయండి, ఆ స్క్రీన్ షాట్స్ తీసి మీకు వెంటనే ఆ డీటెయిల్స్ పంపిస్తాను. సో ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, one town, Bandar road, Vijayawada.